ఇక్కడ మనము రామాలయం పార్కు విచ్చేసాము. ప్రతిరోజు ఎంతోమంది వాకర్స్ ఇక్కడ ఉంటారనే ఉద్దేశంతో కూడా మేము కూడా అప్పుడప్పుడు వాకింగ్ వస్తాము. మా మాది పక్కనే అంబేద్కర్ నగరు. మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రముఖ తెలంగాణ రచయిత అనే నేను నిన్నటిదాకా మట్టి గణేషులను ప్రోత్సహిస్తూ ఏకో ఫ్రెండ్లీ గణేష్ అంటూ మహామట్టి గణేష అనే సాంగ్ కూడా రాయడము, మహామట్టి గణేష్ అనే షా మన షార్ట్ ఫిలిం కూడా తీసాము. అది మన ఖైరతాబాద్ గణేష్ మండపం వద్ద కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు మనం ప్రకృతి పర్యావరణ భాగంగా ప్లాస్టిక్ను కవర్లు వాడొద్దు, క్లాత్ బ్యాగులను వాడాలనే అవేర్నెస్ ప్రోగ్రామ్ డాక్యుమెంటరీ రూపంలో తీస్తున్నాము. మహామట్టి గణేష డైరెక్టర్ దాచేపల్లి దేవేంద్ర గుప్తా. అమ్మగారు మీ పేరు చెప్పండి. మీ పేరు ఏం పేరు?
నా పేరు సుజాత అండి. దయచేసి ఈ సందేశం వినే అందరూ గూడా పర్యావరణానికి హాని చేసే ఈ ప్లాస్టిక్ బ్యాగులను వినియోగించొద్దని మేము కోరుకుంటున్నామండి. ఇది చాలా పర్యావరణానికి హాని చేస్తుంది. ఎక్కడ పడితే అక్కడ ఇది యూజ్ చేసి పడేస్తున్నారు. దయచేసి ఇవి వాడొద్దండి.
మీరు గవర్నమెంట్కి ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు? ఏం సంగతి
గవర్నమెంట్‌కి ఏం చేస్తున్నామంటే ఈ తయారీదారులను బ్యాన్ చేయమని చేస్తున్నానండి.
అంటే ఇప్పుడు తయారీదారులు ఎక్కడో ఉంటారు, అనేక ప్రాంతాలలో ఉంటారు.
ఎందుకంటే అదే. అదే.
వాటిని తయారు తగ్గిస్తూనే మనం కట్టడి చేస్తూనే ఇవి అమ్మకందారులు ఏదైతే ఉంటారో బేగం బజార్ను బంద్ చేస్తే మొత్తం బంద్ అవుతుందమ్మా.
చేస్తున్నా. అవునండి. అదే.
బేగం బజార్లో అవి పట్టేసుకుంటే బేగం బజార్లో సప్లై కాబట్టి అక్కడ బంద్ చేసినట్టయితే క్లాత్ బ్యాగులను చేస్తే చాలా ఉపయోగం అవుతుంది.
అదే. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఇవి దొరకకపోతే మనం వాడం కదా! ఇప్పుడు పూల వాళ్ళు, కూరల వాళ్ళు గూడా ఇవే ఇస్తున్నారు. అవునండి. అవునండి. అదే ఇది. పర్యావరణానికి చాలా హాని చేస్తాయమ్మా.
అని
మనం తెలిసి గూడా ఈ తెలియక ఎన్నో తప్పులు చేస్తాం. కానీ తెలిసి తప్పు చేయొద్దు. దయచేసి ఇలాంటి క్లాత్ బ్యాగులు వాడండి. ఇవి అన్ని విధాలా గూడా ఉపయోగకరం.
అది పడేసి
ఏ ఏ విధమైన హాని చేయవు. ఇది మళ్ళీ మళ్ళీ గూడా వాడుకోవచ్చు. ఆ హాని చేసే అలాంటి ప్లాస్టిక్ బ్యాగ్స్‌ని దయచేసి వినియోగించొద్దు. అవి తిని పశువులు ప అవి కూడా చాలా చచ్చిపోతున్నాయండి.
ఈరోజు మేము ఇంత గొప్ప కార్యం చేస్తున్నాం కదా, మరి దాచేపల్లి దేవేందర్ గుప్తా గారికి ఏం చెప్తున్నారు?
అని చెప్పేసి నిజంగా. నిజంగా.
ఇప్పుడు డాక్యుమెంటరీ ఫిలిం తీస్తున్నాము, ఆ డాక్యుమెంటరీ ఫిలింలో మీరు కూడా యాక్ట్ చేస్తున్నారు యాక్ట్ చేస్తున్నారు.
చాలా మంచి ఆలోచనండి. చాలా మంచి ఆలోచన. అదేనండి. తప్పకుండా. ఏంటంటే పది పది సార్లు పది మంది చెప్తే కనీసం ఒకళ్ళిద్దరన్నా మారతారు. ఆ విధంగా మెల్లిగా మార్పొస్తుంది జనాల్లో అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నామండి.
ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు,
ఇంత మహత్తరమైన కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి.
అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈ కార్యక్రమాన్ని చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను.
Thank you అండి.
Thank you.